Hi friends, welcome to Law Suggestions. ఈరోజు మనం చెప్పుకునే topic L L B entrance exam details అండి. ఎల్ఎల్బి ఎంట్రన్స్ టెస్ట్ ఎలా ఉంటుంది, మార్క్స్ ఎలా ఉంటాయి, టైం ఎంత ఇస్తారు, ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సబ్జెక్ట్స్ ఏం చదవాలి అన్న దాని గురించి మనం మొత్తం తెలుసుకుందాం. సో మనం అడ్వకేట్ అవ్వాలంటే ఎల్ఎల్బి చేయాలి. ఎల్ఎల్బి చేయాలంటే లాసెట్ ఎంట్రన్స్ రాయాలి. So LAWCET meaning Law Common Entrance Test. So three years L L B and five years L L B ఉంటుంది. సో త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి ఎప్పుడు అప్లై చేయాలంటే ten plus two plus three, అంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఉండాలి. అండ్ మినిమం మార్క్స్ పర్సంటేజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి డిగ్రీలో. అండ్ ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి చేయాలంటే టెన్ ప్లస్ టూ అంటే టెన్త్, ఇంటర్ కంప్లీట్ చేయాలి. మినిమం పర్సంటేజ్ వచ్చేసి దీనికి కూడా ఫైవ్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. అండ్ అప్పుడు ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బికి అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే మార్చ్లో వస్తుందండి. సో మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లై చేసుకున్న తర్వాత మీకు అప్లికేషన్ నంబర్ ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని ట్రాన్సాక్షన్ ఐడి అని కూడా అంటారు. సో అది మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో మీకు జూన్లో హాల్ టికెట్ ఇవ్వడం జరుగుతుంది. జూన్ సిక్స్కి ఎల్ఎల్బి ఎంట్రన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. రిజల్ట్ వచ్చేసి ఆఫ్టర్ జూలై ఎప్పుడైనా. సో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎల్ఎల్బి చేయడానికి ఎటువంటి ఏజ్ లిమిట్ లేదు. ఇది మంచి ఛాన్స్. ఎల్ఎల్బి చేయాలనుకుంటే అప్లై చేసుకోండి. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా? క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ వచ్చేసి త్రీ పార్ట్స్గా ఉంటుంది. పార్ట్ ఏలో thirty marks general knowledge and mental ఎబిలిటీకి సంబంధించి క్వశ్చన్స్ అడుగుతారు, అంటే మెంటల్ ఎబిలిటీ టెస్ట్ చేస్తారు. అండ్ పార్ట్ బిలో థర్టీ మార్క్స్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి క్వశ్చన్స్ వస్తాయి. మనం డైలీ అంటే రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదివితే మనం కరెంట్ అఫైర్స్ క్వశ్చన్కి ఆన్సర్ చేయొచ్చు. అండ్ లాస్ట్ పార్ట్ సిలో sixty questions carrying sixty marks, aptitude for the study of law గురించి క్వశ్చన్స్ వస్తాయన్నమాట. లీగల్ యాప్టిట్యూడ్, ఇది నార్మల్గా బేసిక్ ఇన్ఫర్మేషన్, మీకు లాకి సంబంధించి బేసిక్ ఇన్ఫర్మేషన్ అండ్ కాన్స్టిట్యూషన్ గురించి తెలిస్తే సరిపోతుంది. ఇది objective type exam. LAWCET entrance books విషయానికి వస్తే, సో లాసెట్ ఎంట్రన్స్ బుక్స్ చాలానే ఉంటాయి. నేనైతే సుజాత లా సిరీస్ని ఫాలో అయ్యాను. అండ్ ఆదిత్య సిరీస్ కూడా ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు, ఏదైనా చదువుకోండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.